రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా సాహసోపేతంగా రైతు రుణమాఫీ చేయడం దేశ చరిత్రలో సువర్ణాధ్యాయమని అన్నారు. నేటికి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు గాను రూపాయలు ఇరవై వేల కోట్ల మేర రుణమాఫీ నిధులను రైతుల ఖాతాల్లో సర్కార్ జమ చేసిందని తెలిపారు. అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులకు రూపాయలు పదివేల చొప్పున సాయం చేసేందుకు పంట బీమా పథకాన్ని ప్రారంభించబోతున్నామని అన్నారు. ఎన్నికల కోడ్ దృష్ట్యా గత ప్రభుత్వం రైతు బంధు పథకానికి సంబంధించి రూపాయలు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు రైతులకు చెల్లించలేదని అన్నారు. అనంతరం రైతుల కోరిక మేరకు ఏప్రిల్ మే నెలల్లో రైతు భరోసా పేరుతో సీఎం రేవంత్ రెడ్డి రూపాయలు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లను రైతులకు ఖాతాల్లో జమ చేశారని తెలిపారు. ఈ సంక్రాంతి తరువాత రైతు భరోసా కింద రైతుల ఖాతాల్లో నగదు జమతో పాటు సన్నాలకు బోనస్ కూడా ఇస్తామని మంత్రి తుమ్మల క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రంలో ఫామ్ ఆయిల్ బోర్డు ఏర్పాటు చేయాలని కేంద్రానికి సూచించమని అన్నారు. నిజామాబాద్లో పసుపు, ఖమ్మం జిల్లాలో కొబ్బరి బోర్డు ఏర్పాటుకు కేంద్రంపై ఒత్తిడికి తీసుకొస్తున్నామని మంత్రి తుమ్మల తెలిపారు.